గృహాల్లో దేవునికి కుర్చీ ఉండాలి. దేవుని కుర్చీ ఎట్లా వేస్తాం మనకేం తెలుసు ఆయన ఎక్కడ ఉంటాడో? ఆయన కంటికి కనిపించడు కదా, ఆయనకి మనమేం చేరేస్తాం అని అనుకోవద్దు. గుంటూరు పెదకా కానీ బైబిల్ మిషన్ ముంగమూరి దేవదాసయ్య గారు వారి సభలన్నిటిల్లో ఓ మూడు కుర్చీలు వేస్తారు ఆయన. అది ఆనాటి నుండి ఈనాటికి అలాగే ఆయన లేకపోయినా ఆ మూడు కుర్చీలు సభల్లో వేస్తారు. ఒక ఆయన అడిగాడంట, ఈ పెద్ద ఆయనకి చేదస్తంలాగా ఉంది, ఏంటి మూడు కుర్చీలు? సరే వేసినోడు అందులో ఎవరన్నా అయ్యగారులు కూర్చోవాలి కదా, ఎవరు కూర్చోవటం లేదు, అసలు ఏంటి అడుగుదామని ఆ పెద్ద ఆయన్ని అడిగారంట దేవదాస్ అయ్య గారిని. ఆయన అన్నాడంట, తండ్రి కుమార పరిశుద్ధాత్మలు వచ్చి ఈ మూడు కుర్చీల్లో కూర్చుంటారు అని చెప్పాడంట అయ్యగారు. ఆయన గొనుక్కున్నాడంట, తండ్రి కుమార పరిశుద్ధాత్మలు రావటం ఏంటి, కుర్చీలో కూర్చోటం, మైండ్ ఏమైనా పోయిందా, ముసలోడు అయ్యే కొద్ది చేదత్వం పెరిగిపోయింది అని గొనుక్కుంటూ చాలు ఊరుకుండ అయ్యగారు ఏం చెబుతున్నారు, ఆయన రావటం ఏంటి, కుర్చీల్లో కూర్చోటం, మీరు కుర్చీ ఎత్తి కూర్చుంటాడా అని అన్నాడంట. అప్పుడు ఆయన అన్నాడు నవ్వుతూ, అయ్యా అబ్రహాం ఇంటికి వచ్చాడు, అబ్రహాము కూర్చోమన్న చోట ఆయన కూర్చున్నాడు. కాళ్ళు కడుక్కోమంటే కాళ్ళు కడుక్కున్నాడు, విశ్రాంతి తీసుకోమంటే విశ్రాంతి తీసుకున్నాడు, భోజనం తెప్పిస్తాను అన్నాడు, తినండి అన్నాడు, తిన్నాడు. అబ్రహాము ఇంటికి వచ్చి అబ్రహాము కూర్చోమన్న చోట కూర్చున్నప్పుడు నా దగ్గరికి ఎందుకు రాడు, నేను కూర్చోమన్న చోట ఆయన ఎందుకు కూర్చోడు? నీ ఇంటికి రాడేమో కానీ నా ఇంటికి వస్తాడు, నేను కూర్చోమన్న చోట ఆయన కూర్చుంటాడు అని చెప్పాడంట అయ్యగారు. అలాగనే మన ఇళ్లల్లో కుర్చీ ఉండాలి యేసు ప్రభుకి. ఆయన వచ్చి కూర్చుంటాడు. ఎలాంటి కుర్చీ? ప్లాస్టిక్దా, చెక్కదా, ఇనపదా, వైరు కుర్చీయా, సోఫానా? ఎలాంటి కుర్చీ వేయాలి ప్రభుకి? ఏమండి, మనం మంచి పాటలు పాడుకుంటూ ఉంటాం, స్తుతుల సింహాసన ఆసీనుడా అని.
దేవుని యొక్క చైర్ ఏంటో తెలుసా? ఆయన కూర్చున్న కుర్చీ ఏంటో తెలుసా? స్తుతి. స్తుతి అనేది దేవునికి కుర్చీ. ఏ ఇంట్లో స్తుతి ధూపము ఎగసి పడుతూ ఉంటుందో ఆ ఇంట్లో ఆయన కూర్చోవడానికి కుర్చీ దొరికినట్లు లెక్క. ఆయన వచ్చి కూర్చుంటే ఆ ఇంట్లో ఆ ఇంట్లో ఇక ఏ సమస్య ఉండదు. ఆయన కూర్చుంటే ఉంటాయా? ఆయన కూర్చుంటే ఏముండవు. ఒకసారి ఒక కార్యక్రమం జరిగింది. రాజుగారిని ఒక ముగ్గురు వ్యక్తులు కాపాడారంట అడవిలో. సరే, ముగ్గురిని పిలిచి బహుమతులు ఇస్తాను రండిరా అన్నాడు. బహుమతులు పెట్టాడు. అక్కడేమో కొన్ని వజ్రాల మూటలు, బంగారపు మూటలు, వెండి మూటలు, ఇవన్నీ బస్తాల బస్తాలు పెట్టాడు. ఎవరికి నచ్చిన వాళ్ళు తీసుకుపోండి అని చెప్పాడు. ఒకడు వచ్చి వజ్రాల బస్తా భుజాన్ని వేసుకుని మొయ్యలేక మొయ్యలేక మోసుకుంటూ వెళ్ళాడు. అటగొట్ట ఊరికి తొదలరుగా, ఆడి బలం చాలపోయినా సరే బలం అంతా అంతే మరి ఊరుకునే వస్తే. ఇంకొకడు వచ్చి బంగారం బస్తా తీసుకెళ్ళాడు. సరే, ఆఖరోడు మూడవ వచ్చి రాజుగారిని ఎత్తుకుని వెళ్ళిపోతున్నాడంట. ఎవరు ఎవరు దించరా నన్ను, నన్ను దించరా, ఇదేంట్రా కావలసినంత ఉంది ఇక్కడ, నన్ను తీసుకుపోతే దించరా అన్నాడంట. రాజుగారు వెనకాల సైనికులు భటులు అందరూ బయలుదేరారు. అరే వజ్రాలు ఉన్నాయి, బంగారం ఉంది, వెండి ఉంది, నీకు ఏది కావాలో అది పట్టుకుపో, లేకపోతే ఇదిగో నా రా నా రాజ్యం, నా సామ్రాజ్యం అది ఒక భాగం నీకు రాసిస్తా అన్నాడంట. లేదండి రాజుగారు, మీరే నాకు కావాలన్నాడంట. నేనెందుకు నన్నేం చేసుకుంటావురా అని అంటే ఆయన చెప్పాడంట, వజ్రాలు బంగారం తీసుకెళ్తానండి, కూర్చుని తింటే కుప్పలు కూడా ఆగవో, తీసుకెళ్ళి అని ఏదో ఒక రోజు అయిపోతే, నీవే నా వాడవైతే, నా ఇంటి వాడవైతే నీవన్నీ నావే కదా అన్నాడంట. కాబట్టి దేవుని బిడ్డలారా, రాజుగారే మనోడైతే, ఆయన మన ఇంటి బంధువు అయితే, ఆయన మన ఇంటికి అధిపతి అయితే, నాయకుడైతే, ఆయన సామ్రాజ్యంలో ఉన్న సకల ధననిధులన్నీ మనమే కదా. ఆయన ఎత్తుకురావాలి మనం. కానీ మనం ఏం చేస్తామంటే, ఏసయ్యా కడుపులు నొప్పి వచ్చింది తగ్గించవా, కాలు నొప్పి వచ్చింది తగ్గించవా, ఇవాళ మరి డబ్బులు కట్టాలి, ఏమన్నా కొంచెం సహాయం చేయవా, ఇది మనం అడుగుతాం. కానీ ఆయన ఏమంటాడంటే, నన్ను కోరుకో అన్నాడు ఆయన. దేవుణ్ణి కోరుకుని దేవుణ్ణి మనం తెచ్చుకోవాలి ఇంట్లోకి. ఎలా తెచ్చుకుంటాం? ఎలా తెచ్చుకుంటాం? సింహాసనం వేయాలి. స్తుతి సింహ.